barbarikudu ఎవరో మీకు తెలుసా? barbarikudu పాండవ సోదరుల్లో ఒకరైన భీముని మనువడు, ఘటోత్కచ అహిలావతుల కుమారుడు. బాల్యం నుండే యుద్ధ విద్యల్లో తనకున్న అపార ప్రతిభకు దేవతలు మెచ్చి ముల్లోకాలను శాసించే మూడు బాణాలను వరంగా ఇచ్చారు. కురుక్షేత్ర సంగ్రామం కోసం వీరులు ఏదో ఒక పక్షాన నిలబడాల్సిన సమయంలో barbarikudu తల్లి బలహీనంగా ఉన్న పక్షానికి తన సాయాన్ని అందించమంది. కానీ barbarikudu లాంటి యోధుడు యుద్ధరంగంలో అడుగుపెడితే ఫలితాలు ఎలా ఉంటాయో గ్రహించిన శ్రీకృష్ణుడు ఒక బ్రాహ్మణ రూపంలో వెళ్ళి బర్బరీకుడికి తన యుద్ధరీతి వలన జరిగే వినాశనాన్ని విశదీకరిస్తాడు. ఇంతకీ నీకేం కావాలని barbarikudu అడగగా, కురుక్షేత్ర మహాసంగ్రామ ప్రారంభానికి ముందే ఒక వీరుడి తల బలి కావాల్సి ఉంది, ఇక్కడ నీకంటే వీరులెవ్వరూ లేరు అన్న బ్రాహ్మణ మాటలు విని వచ్చింది శ్రీకృష్ణుడే అని గ్రహించి మారు మాట్లాడకుండా బలిదానానికి సిద్ధమయ్యాడు. కానీ ఈ సంగ్రామాన్ని చూసే భాగ్యాన్ని తన శిరస్సుకు కల్పించమని కోరాడు. అలా barbarikudu శ్రీకృష్ణునికి తృణప్రాయంలో అందించిన తల కురుక్షేత్ర మహాసంగ్రామానికి సాక్షి.